గ్రామీణ అభివృద్ధి కోసం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ డీడీఓ కార్యాలయాలను ప్రారంభించారని నెల్లూరు జిల్లా నాయుడుపేట ఏఎంసీ చైర్మన్ ఉయ్యాల ప్రవీణ్ అన్నారు. పంచాయతీరాజ్ వ్యవస్థలో ఎన్నో ఏళ్లుగా పదోన్నతులు లేని 10,000 మందికి ప్రమోషన్లు ఇచ్చినట్లు తెలియజేశారు. డీడీఓ కార్యాలయాల ద్వారా గ్రామీణ సేవలు త్వరితగతిన సేవలు అందుతాయని జనసేన నేత ఉయ్యాల ప్రవీణ్ అన్నారు.
ఫ్యాన్లు ఏం ఆన్లో లేవు కదా. మన ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు, అదేవిధంగా గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి, అదేవిధంగా అటవీ శాఖ మంత్రి, అదేవిధంగా rural development, rural water supply, ఇన్ని శాఖలను సమర్థవంతంగా పవన్ కళ్యాణ్ గారు నిర్వహిస్తూ నిన్న ఈ డివిజనల్ డెవలప్మెంట్ కార్యాలయాన్ని ప్రారంభించి దాదాపు 10,000 మంది ఉద్యోగులకి ఒక్కసారిగా పదోన్నతి కల్పించడం జరిగింది. అంటే సెక్రటరీ స్థాయి నుంచి ఎంపీడీఓ స్థాయి వరకు ఎన్నో ఏళ్లుగా ప్రమోషన్ల కోసం ఎదురు చూసి గత కొన్ని సంవత్సరాల్లో ఏ స్థాయిలో అయితే వాళ్ళు చేరారో అదే స్థాయిలో రిటైర్ అయిపోయిన పరిస్థితులు చూసి ఇప్పుడున్న ఉద్యోగులు వాళ్ళు గత ప్రభుత్వం చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయిన సమయంలో ఈరోజు మన కూటమి ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు ఒక 10,000 మందికి పంచాయతీరాజ్ శాఖలో పదోన్నతి కల్పించడం అంటే ఇది మామూలు విషయం కాదు. ఈ పదోన్నతులు కల్పించడానికి ఇదే గత ప్రభుత్వం అయి ఉంటే వాళ్ళకి టారిఫ్ కార్డులు పెట్టి సెక్రటరీ స్థాయికి అయితే ఇంత, ఎంపీడీఓ స్థాయికి అయితే ఇంత, అటెండర్కి అయితే ఇంత అని చెప్పి వాళ్ళకి కాస్ట్ టారిఫ్ కార్డులు పెట్టి దాదాపు ఒక 100 కోట్లు ఖచ్చితంగా వసూలు చేసేవాళ్ళు అదే గత వైసీపీ ప్రభుత్వం అంటే. అలాంటిది ఎంతో పారదర్శకంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా అధికార యంత్రాంగం అంతా కూడా పవన్ కళ్యాణ్ గారి సూచనల మేరకు ఎంతో పారదర్శకంగా ఈరోజు ఈ పదోన్నతులు 10,000 మంది ఉద్యోగులు కల్పించడం అనేది ప్రజలందరూ కూడా నిజంగా చాలా హర్షిస్తున్నారు. ఉద్యోగులందరూ కూడా మన ఈ ప్రభుత్వాన్ని ఎంతగానో మెచ్చుకుంటున్నారు. ఇది మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అని చెప్పి దాదాపు పంచాయతీరాజ్ సంబంధించిన శానిటేషన్ అయితేనేమి, ఘన వ్యర్థాల నిర్వహణ అయితేనేమి, మిషనరీ ఉపయోగించడం, రూరల్ వాటర్ సప్లై, అదేవిధంగా వేసవి కాలంలో ఎటువంటి తాగునీటి సమస్య లేకుండా నిర్వహించడం, అదేవిధంగా పంచాయతీకి సంబంధించినటువంటి ఆస్తుల్ని కాపాడడం, కబ్జాలకి గురి కాకుండా, ఇలాంటి ఎన్నో రకాల సేవల్ని మన ఈ డిడిఓ డివిజనల్ డెవలప్మెంట్ కార్యాలయాల ద్వారా మనం గ్రామీణ ప్రజలకు అందిస్తున్నాం. అదేవిధంగా మనం గత ప్రభుత్వం చూసాం, కనీసం పంచాయతీ ప్రెసిడెంట్కి విలువ లేకుండా చేశారు. పంచాయతీకి సంబంధించిన నిధులన్నిటి కూడా దారి మళ్లించేసి కనీసం బ్లీచింగ్కి కూడా డబ్బులు లేకుండా చేశారు పంచాయతీల్లో గత ప్రభుత్వం. అలాంటిది ఈరోజు పవన్ కళ్యాణ్ గారు గ్రామ స్వరాజ్యాన్ని ఏదైతే గాంధీజీ మనకు చెప్పారో గ్రామ స్వరాజ్యాన్ని ఈరోజు మళ్ళీ తీసుకొచ్చే పరిస్థితి మన ఈ కూటమి ప్రభుత్వం చేస్తోంది. గ్రామీణ ప్రజలు ఏదన్నా ఒక చిన్న పనికి ఏదన్నా సంక్షేమ పథకాలు అయితేనేమి వాళ్ళ గ్రామాల్లో చిన్న చిన్న సమస్యలకి వాళ్ళు కలెక్టరేట్ల చుట్టూ, ఆర్డీఓ ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి. అలాంటి పరిస్థితి లేకుండా మినీ కలెక్టరేట్ లాగా మన ఈ డివిజనల్ డెవలప్మెంట్ కార్యాలయాలు వ్యవహరిస్తాయి. దీని ద్వారా మన గ్రామీణ ప్రజలు ఆర్డీఓ ఆఫీసుల చుట్టూ, కలెక్టరేట్ల చుట్టూ తిరగకుండా మన ఈ గ్రామ పంచాయతీ స్థాయిలోనే వాళ్ళ సమస్యలు తీర్చే విధంగా మనం ఈ డిడిఓ కార్యాలయాలు చూడొచ్చు. అదేవిధంగా మనం చూస్తున్నాం అటవీ శాఖను కూడా ఎంత సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు. ఆయనకిచ్చిన ప్రతి శాఖని పవన్ కళ్యాణ్ గారు ఒక మార్క్ని క్రియేట్ చేస్తూ ప్రజల మన్నన పొందుతూ ఇదంతా కూడా మన పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే మనం ఒక అభివృద్ధి చెందిన రాష్ట్రాన్ని మనం చూడగలమని నమ్మి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చంద్రబాబు నాయుడు గారితో కలిసి నడవడం మొదలుపెట్టారో పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, వీళ్ళందరి నాయకత్వంలో ఈరోజు ఒక మంచి ప్రభుత్వాన్ని నడిపిస్తూ మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటున్నాం. ఆ సంక్షేమ ఫలాలు, ఆ అభివృద్ధి ఫలాలన్నీ కూడా మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో కూడా అందేలాగా మన శాసనసభ్యురాలు శ్రీమతి డాక్టర్ నెలవల విజయశ్రీ గారు కూడా ఇక్కడ పనిచేస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ మన ఈ మంచి ప్రభుత్వానికి ప్రజలకి మన్ననలు పొందేలాగా పనిచేస్తున్నారు. అదేవిధంగా కూటమి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మనం ముందుండి మున్ముందు ఇలాంటి మంచి కార్యక్రమాలు ఎన్నో చేయబోతున్నాం. మనం చేసే ప్రతి కార్యక్రమాన్ని ప్రజలకు తెలిసే విధంగా, ప్రజల్లో మనం చైతన్యం నింపే విధంగా, మన ఈ కూటమి ప్రభుత్వాన్ని సుదీర్ఘకాలం పాటు నడిపించే విధంగా మీరందరూ కూడా సహకరిస్తారని తెలియజేసుకుంటూ నా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.